మా మిత్రుడు, మా కాలేజీలో మిత్రుడు ఈయన, మేము కూడా ఏలూరు కాలేజీలో క్లాస్మేట్స్ వాళ్ళు. చాలామందికి తెలిసి ఉంటుంది ఇక్కడ. ఈయన, నేను, కృష్ణ గారు, క్రాంతికుమార్ గారు, అలాగే విజయేంద్ర ప్రసాద్ గారు, మేమందరూ కూడా ఏలూరు కాలేజీలో క్లాస్మేట్స్. మీరు ఏలూరు గట్టిగా కొట్టడం మరి. అయితే ఆ రోజున మేము జీరోలో, ఈయన మాత్రమే హీరో. ఎందుకంటే ఈయన బ్రహ్మాండంగా నాటకాలు వేసేవాడు. మా కాలేజీ ఆడిటోరియంలో నాటకాలు వేస్తా అంటే మీరు కూర్చున్నాడు అక్కడ, మేము కూర్చొని చూస్తూ ఉండేవాడు, చేతులు కట్టుకొని నోరు ఎలబెట్టుకుంటే. అనుకోకుండా మేము యాక్టర్లు అయ్యాం. ఈయన మళ్ళీ మాకు మా సినిమా ఇండస్ట్రీ గురించి ఈయనకి తెలిసినంతగా ఎవరికి తెలియదు. ఇవాళ రోజున గత 50 సంవత్సరాల సినిమా చరిత్రని చెప్పాలంటే, 50 కాదు 70 సంవత్సరాలు, 93 సంవత్సరాల తెలుగు సినిమా చరిత్ర అంతా ఆయనకి కంఠోపాసం. ఇప్పుడు నుంచొని పేపర్ చూడకుండా చెప్పేమన్నా చెప్పగలరు. ఇండస్ట్రీలో ఎవరూ లేరు ఇంత పరిజ్ఞానం ఉన్నవాడు, సినిమా గురించి పరిజ్ఞానం ఉన్నవాడు. పాత రోజుల్లో ఉన్న డైరెక్టర్ల గురించి మాట్లాడాలన్నా ఆ సినిమాల్లో ఎవరు ప్రొడ్యూస్ చేశారు, ఎవరు డైరెక్ట్ చేశారు, ఎవరు హీరోగా చేశారు, మ్యూజిక్ ఎవరు, ఇలాంటివన్నీ కూడా కంప్లీట్ కరతలా మలకం ఆయనకి. అంత విజ్ఞానం ఉంది మనిషి. వారికి ఈ రోజున మరి సత్కారం జరగటం అంటే చాలా కష్టపడి వచ్చాను ఇక్కడికి. ఎందుకంటే వాడు మిస్ అవ్వకూడదు, ఎట్లా అయినా సరే. మాలలో ఉన్నాను, సూర్యాస్తమం అయితే కానీ స్నానం చేయకూడదు, పూజ చేసుకున్నాను. 6 గంటలకు హడావుడిగా బయలుదేరితే ఇప్పుడు చేరాను. ఎంత రష్గా ఉందో ఒకసారి మీరు ఆలోచించండి. కానీ కొంతమంది అయినా అనుకుంటారు చూసేవాడికి సినిమా వాళ్ళు టైం ప్రకారం రారు అని చెప్పి కొంతమంది అలా అనుకుంటారు. కానీ అది మాత్రం కాదండి, చాలా సిన్సియర్గా వద్దామని ప్రయత్నం చేసినా రాలేని పరిస్థితి వచ్చింది. క్షమించాలి అందరూ కూడా. ఏదేమైనా ఒక మంచి వ్యక్తికి, ఒక మంచి పరిజ్ఞానం, సినిమా పరిజ్ఞానం, ఎంతో పరిజ్ఞానం ఉన్న వ్యక్తికి, అలాగే మా సినిమాల్లో నటించారు కూడా ఆయన. మేము అక్కడ తీసిన సినిమాలు ఏమేమి సినిమాలండి?
పిచ్చి పంతులు, కాయి రాజా కాయి, దేవి శ్రీదేవి, 3 సినిమాలు.
3 సినిమాలు మా సినిమాల్లో మంచి పాత్రలు కూడా వేశారు ఆయన. అయితే అప్పటికి ఇప్పటికీ అదే సన్నం అండి. చదువుకునే రోజుల్లో కూడా ఉండేది. మరి అమ్మగారు సరిగ్గా పెట్టట్లేదో లేకపోతే అమ్మగారు సరిగ్గా ఏం చూడట్లేదో తెలియదు. కానీ అఫ్ కోర్స్ ఇప్పుడు అదే ఇప్పుడు ఎవరి దగ్గరికన్నా వచ్చినా సార్ ఏంటంటే చిక్కిపోయారండి, చిక్కితేనే గొప్ప అండి.
అదే డైలాగ్ కొడుతుంది కదా.
ఇప్పుడు పాత రోజుల్లో లావు అయితే గొప్ప, ఇప్పుడు రోజుల్లో ఎంత చిక్కితే అంత గొప్ప అండి అని చెప్తున్నారు. మరి మా ఇంట్లో అయితే నేను చేయను, ఎప్పుడు డైటింగ్ చేయను, ఎక్సర్సైజ్ చేస్తాను, పరిమితిగా తింటాను, అంతేకాని డైటింగ్గా మాత్రం చేయను. మా అబ్బాయిని మా తమ్ముడిని వాళ్ళు చూస్తా అంటే వాళ్ళు చేసే డైటింగ్ చూస్తే నాకే ఆశ్చర్యంగా ఉంటుంది. తినరు, అయ్యో లేనప్పుడు తినలేదంటే అది వేరే విషయం, ఉన్నప్పుడు తింటారు కూడా ఇదేమిటి, లిమిట్గా తినండి అని చెప్పి అన్నా కూడా ఏదో డైటింగ్ అంటారు, వెయిట్ తగ్గాలంటారు, ఎన్నో. మరి అలాగే ఈయనకి అదృష్టం ఏంటంటే ఎంత తిన్నా ఇట్లాగే ఉంటాడు. మాకు కూడా ఇలాంటి అవకాశం ఉంటే బాగా తిని ఉండేవాళ్ళం కదా. స్వీట్ అంటే చాలా ఇష్టం అండి నాకు, కానీ స్వీట్ తింటే లావు అయిపోతాను భయం. మా సినిమా ఇండస్ట్రీలో చెప్పాలంటే కృష్ణ గారి తర్వాతేనండి ఎవరైనా. ఆయన శుభ్రంగా భోంచేస్తారు, శుభ్రంగా స్వీట్లు తింటారు, పొద్దున్నే 2 సార్లు బ్రేక్ఫాస్ట్ చేస్తారు. అది అయిన తర్వాత షూటింగ్కి రాగానే 11ంటికి ఏముందయ్యా అంటారు. అప్పుడు మంచి పెరుగు ఆవడ లాంటిది తీసుకొచ్చి దాని మీద కారం బూందీ తీసుకొని శుభ్రంగా తింటారు. మధ్యాహ్నం హాయిగా భోంచేసి ఒక గంట సేపు రెస్ట్ తీసుకుంటారు. రాత్రిపూట కార్యక్రమాలన్నీ పూర్తి చేసి పడుకుంటారు శుభ్రంగా భోంచేసి. ఏమీ లావడండి ఆయన. కాలేజీలో చదివే రోజుల్లో ఎలా ఉన్నారో ఇప్పటికీ ఆఖరి రోజు వరకు, చనిపోయే వరకు కూడా అదే స్టేజ్లో ఉన్నారు. అంటే కొంతమందికి అది ఆరోగ్యం అలా ఉంటుంది, కానీ మరి మాలాంటి వాళ్ళకి ఉండదు. చూస్తే పొట్ట వచ్చేస్తుంది, రోజు బోలంత నడుస్తాను, కుస్తీ కాసి నడవనండి, మినిమం 10,000 స్టెప్స్ అది పెట్టుకొని చేస్తాను. ఒకరోజు అసలు కుదరకపోతే నెక్స్ట్ డే అది కాంపన్సేట్ చేయడానికి 15,000, అట్లా ఒక రోజు 20,000 కూడా నడవాల్సి వస్తుంది 2 రోజులు గ్యాప్ వస్తే. అయినా పొట్ట తగ్గదండి. ఈయనకి అదృష్టం అస్సలు పొట్టే లేదు ఈయనకైతే. ఆమె చూస్తే అమ్మగారు భోజనం సరిగ్గా పెట్టట్లేదేమో.